గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఓకే, మొత్తానికైతే మీరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు, అవునా?
ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను.
ఓకే.
తర్వాత వాళ్ళకి నేను ఇష్టమయ్యాను, తర్వాత నేను ఇష్టమయ్యాను పెళ్ళైనాక.
అయ్యో, ఓకే.
సో
పెళ్ళైనాక ఇష్టపడ్డానంటే ఇంకా తప్పదు ఇంకా.
ఓకే, ఫస్ట్లో ఏం మాట్లాడారు మీరు?
ఏం మాట్లాడాము ఫస్ట్ అదే ఇంకా నేను ఇష్టమా, ఎలా ఉన్నారు, మీ ఇంట్రెస్ట్ ఏమి అవన్నీ కనుక్కున్నాను.
కనుక్కున్నారు.
అని డిస్కస్ చేసాము. వాళ్ళు ఏమో కొన్ని కండిషన్స్ పెట్టేవారు అప్పట్లో, మాకు 5 years వరకు పిల్లలు వద్దు ఇలా ఇలా అన్నారు. అదేమైపోయిందంటే పెళ్ళి అయిన వెంటనే మాకు స్టార్ట్ పిల్లలు అనుకున్న కండిషన్ కన్నా అవన్నీ ఒకటి ఫాలో కాలేదన్నమాట. ఫస్ట్ ఇయరే బేబీ, తర్వాత 2 years baby, అట్లా 3 babies.
3 babies. Okay.
So ఆ తర్వాత అన్నిటికీ అడ్జస్ట్ అయ్యారు సంజయ్, ఒక ఫ్యామిలీలో అడ్జస్ట్ అయిపోయారు. సో బాగా స్ట్రాంగ్ ఉమెన్.
నిజంగానే అసలు ఇప్పటికీ అసలు కిడ్స్ ఉన్నారు అన్నట్టుగానే కనిపించట్లేదు తనైతే.
సో చాలా పిల్లల్ని, ఫ్యామిలీని, జాబ్ని అంతా బాగా కేర్ చేస్తారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో అన్నీ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. ఏమైనా కానీ స్ట్రెస్లో పోరు జల్దీ, కొంచెం బాగా స్ట్రాంగ్గా మాట్లాడతారు. ఎవరికైనా పిల్లలకి హెల్త్ బాగాలేదన్నా కూడా నేను జల్దీ ఫీల్ అయిపోతాను, అయ్యి ఏం అయ్యలేదు అంటారు, హెల్తీ బాగా అయిపోతారు. సో అన్నిట్లోనే స్ట్రాంగ్. ఈవెన్ డ్రైవింగ్లో కూడా త్రూ అవుట్ మెల్బోర్న్ అంత కంట్రీలో అంతా బాగా వాళ్ళే తిరుగుతారు. నేను పలానా ఏరియా పోవాలంటే నేను పోను, ట్యాక్సీ బుక్ చేయండి అంటాను నేను. వీళ్ళు నాకన్నా బాగా డ్రైవింగ్ చేస్తారు ఫస్ట్ క్లాస్గా, అంత మంచి స్పీడ్, 100 more than 100 స్పీడ్లో బాగా పోతారు. సో ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు కూడా సంధ్య గారు. సో ఇవాళ హాబీ ఉంది వాళ్ళకి ఇన్స్టా రీల్స్ పైన. సో దానికి ఎంకరేజ్ చేస్తాను, మీరు ఏం కలర్ చేసుకోండి.
ఓకే.
సో దాంట్లో ప్లస్ మైనస్లు కూడా వస్తున్నాయి కామెంట్స్ అన్నీ. సో దానికి నేను వాళ్ళు సపోర్ట్ చేశాను. సో కామెంట్స్ భయపడద్దండి, మీరు ఏం చేస్తున్నారో అది చేయండి, మీరు కరెక్ట్గా ఉన్నంత వరకు.
ఓకే.
సో మీరు అవన్నీ భయపడితే చేయలేరు, ముందుకు పోలేరు అని అలా బాగా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా ఇంకా బాగా చేస్తున్నారు. సో వాళ్ళు ఓపిక్గా పేషెన్స్గా వాళ్ళు ఏమన్నా మేకప్ చేసుకుంటే కూడా, అంటే I mean ఆ రీల్ తగ్గట్టు నేను వాళ్ళు ఇంత పేషెన్స్ మీ ఎట్లా ఇప్పుడే జాబ్ నుంచి వచ్చారు ఎలా చేస్తున్నారు అని.
<laughs>
ఆయనే షాక్ అయిపోతారు యాక్చువల్‌గా. అలా ఎలా సంధ్య ఇంత ఇంత నాకు మార్నింగ్ 2కే ఉంటది జాబ్.
ఓకే.
మిడ్ నైట్ ఉంటది. 4కి జాబ్. అంటే 2కే లేవాల్సొస్తది. 2కే లేసి ఇంకా పరిగెత్తది. అసలు నిద్ర చాలా తక్కువ ఇంకా. ఒక 4 అవర్స్ పడుకుంటే చాలా గగనం ఇంకా.
అంటే ఫ్లైట్స్ 4 o'clockకి స్టార్ట్ అవుతాయి కదా, సో 2 o'clock లేసి 3, 3:15కి అంతా వాళ్ళు బయలుదేరాలన్నమాట.
నిజంగానే గ్రేట్ ఉమెన్.
ఇంక ఎలా అంటే ఏం అంత పిచ్చేంటి నీకు అసలు అంటారు. ఇంకా రెడీ అయిపోయానంటే, అంటే వంట అంతా అయిపోయిందంటే ఇంకా ఓకే చేసేద్దాం. ఓకే ఇదొక్క రీల్ ఈరోజు చేసేస్తే అయిపోతదేమో. అమ్మోరు మూవీది చేశాను కదా! అప్పుడైతే ఇంకా ఫుల్ స్ట్రెస్ అయిపోయినా నేను.
అమ్మోరు చాలా మేకప్ చేసుకున్నారు బ్లాక్ కలర్ అంటే అది సంథింగ్ కలర్స్ అంటే.
బ్లూ స్కిన్ టోన్ అంటే ఐడియా లేదు ఎలా మేకప్ చేయాలని.
అవునవును. బ్లూ.
నేనేం చేశాను, ఫేస్ పెయింట్ ఏసుకున్నా.
హ్మ్.
ఫేస్ పెయింట్ ఏసుకునేసరికి ఇలాగే ఇట్లా ఉరిమి చూడాలి అంటే కళ్ళలో నీళ్ళొస్తున్నాయి గదా! అదంతా ఫేస్ పెయింట్ వల్ల ఇటు అటే మళ్ళీ దాన్ని సరి ఆల్‌మోస్ట్ 3 అవర్స్ టైమ్ పట్టింది నాకు ఒక్క వీడియో చేయడానికి. ఇంకా మా చిన్న పాప రూమ్‌లోకొస్తే వద్దు, వద్దు, వద్దు నువ్వు పోవద్దు భయపడతావమ్మా.
ఆ!
అంటే ఆ మేకప్ చూసి భయపడతది పాప అన్నట్లు అంటున్నారింక.
కానీ ఎంజాయ్ చేస్తారు ఏదైనా కూడా రీల్ చేయాలా అనుకుంటే వాళ్ళు చేస్తారు వాళ్ళు.
అవును.
సో ఒక్కొక్కసారి కామెంట్స్ వస్తాయా, ఎక్కువ వ్యూస్ వస్తాయా అది ఆలోచించరు. తనకు హాబీ కాబట్టి సీరియస్గా దాంట్లో రోల్లో ఇన్వాల్వ్ అయ్యి నీట్గా చేస్తారు.
ఓకే.
సో అదే ఒకటి. సో ఏ విషయంలోనూ కూడా వాళ్ళు ఫ్రాంక్గా ఉంటారు, బాగా మాట్లాడతారు, కొంచెం ధైర్యం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో మా మదర్ తర్వాత నెక్స్ట్ నేను వీళ్ళనే చూసుకుంటాను అనమాట. మదర్ బాగా సపోర్ట్ చేసి ఇదిగా ఉండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత వీళ్ళకి చెప్పాను, సార్ మా మదర్ 2030లో పాస్ట్ అంటే ఎక్స్పైర్ అయినా కూడా సో వీళ్ళు స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు సో అన్ని విషయాల్లోనూ. సో అది మెయిన్ నాకు ప్లస్ పాయింట్. నాకు కూడా సపోర్ట్ వీళ్ళే, ఇంక వీళ్ళకి సపోర్ట్ ఎవరు లేరు, ఇంక నేనే సపోర్ట్గా ఉండాలి అన్ని విషయాల్లోనూ.
ఓకే. <laughs> ఓకే. మీకు ధైర్యం ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ మళ్ళా వాళ్ళకి ధైర్యం ఇస్తూ మొత్తం.
అదే ఒకరోజు సపోర్టే ఇంకా ముందుకు పోవాల్సింది.
అవునవును.
సో ఇప్పుడుండే జనరేషన్లో ప్రతి ఫ్యామిలీ హస్బెండ్ వైఫ్ ఒకరొకరు సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్తారు.
అవును.
ఒక ఆర్గ్యుమెంట్ ఉంటే వితిన్ 1 అవర్లో వాళ్ళు సొల్యూషన్ సాల్వ్ చేసుకోవాలి మాట్లాడుకొని. వాళ్ళు మాట్లాడుకోకుండా అలాగే ఉంటే అది పెద్దగా అయిపోతుంది. సో నేను వీళ్ళకి అదే అంటాను, నా పైన కోపం ఉంటే మాట్లాడండి వెంటనే. అలాగే సీరియస్గా అలా ఉండొచ్చు, మీరు అలాగుండి మీరు అలా, ఆ ఈగో వల్ల ముందుకు పోదు మళ్ళీ. సో ఇప్పుడు అయితే ఎస్పెషల్లీ ఇండియాలో కూడా ఎక్కువ డైవర్స్లు అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? షార్ట్ పీరియడ్లోనే వాళ్ళు సపరేట్ వెళ్ళిపోతున్నారు. ఒక ఫైనాన్షియల్ రూపంగా కానీ, ఇంట్లో పని చేయలేదన్నా కానీ, నువ్వు అలా అన్నావి ఇలా అన్నావి, అత్త మామ ఏదో ఒక రీజన్గా వెళ్తున్నారు. సో హస్బెండ్ వైఫ్ ఇద్దరు కోఆపరేట్ మతలబ్ అండర్స్టాండింగ్లో ఉంటే ఇవన్నీ ఏమీ జరగవండి. సో పూర్వకాలంలో ఎలా ఉండేవారు, అంత ఒకే హస్బెండ్ వైఫ్తో 100 years బాగా కలిసిమెలిసి ఒక కప్పు కాఫీ ఇస్తే హస్బెండ్ ఖుషి అయిపోతాడు అంతే.
<laughs>
ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. పాత జనరేషన్లో ఉండే ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఉంటుంది. మీరు ఆ తాగే దాంట్లోనూ ఆ మెచ్చుకునే కాఫీని మెచ్చుకోవాలి వైఫ్తో, ఆ తృప్తితోనూ ఒకరొకరు ఏకమవుతారు.
హ్మ్.
సో అలా నేను చెప్పేది కూడా అదే న్యూ జనరేషన్ వాళ్ళకి కూడా. సో బ్రేకప్ అనేది ఈజీ, బట్ కలచడం అనేది చాలా కష్టం. సో అది కలయిక ఒకరు అండర్స్టాండింగ్లో ఒకరు ఉండాలా, అప్పుడే బాగుంటారు.
ఓకే. మెయిన్‌గా రిలేషన్‌షిప్‌కి కావాల్సిందేంటి?
ఒకరు నమ్మకం, ప్రేమ, ట్రస్ట్, అదే మెయిన్. చాలా ట్రస్ట్ ఉంది నీ వైఫ్ పైన, నమ్మకం ఉందా, ఇంకా ప్రేమ ఎక్కువ ఉండాలి.
ఓకే.
ఒకరు ప్రేమ ఉంటే ఏమైనా చేయగలరు.
సో ఈ రెండు ఉంటే మంచిగా చేసుకోవచ్చు ఒకరి మీద నమ్మకం.
మీరు ప్రెజెంట్ ఏం చేస్తున్నారు?
నేను విక్టోరియా పోలీస్ డిపార్ట్మెంట్లో అడ్మిన్గా ఉన్నాను. Total Australia all Victoria stations అంతా నేను మానిటరింగ్ కానీ అన్ని కానీ అడ్మిన్ డిపార్ట్మెంట్లో ఉంటాను.
okay. ఓకే. బానే కేసెస్ వస్తుంటాయి అయితే.
చాలా.
అక్కడ ఎలాంటి కేసెస్ ఉంటాయి? ఇక్కడంటే మనకు తెలుసు. అక్కడ ఎలా ఉంటది? రూల్స్, కండిషన్స్ ఎలా?
అక్కడ అన్ని స్మాల్ స్మాల్ థింగ్స్ కూడా కేసెస్ ఉంటాయి.
ఆ! ఎలా? అదే ఫన్నీ మనకిక్కడ.
నేను తిట్టినా అంటే కూడా ఆమె కేసు పెడుతుంది.
ఓకే.
అంతే అయిపోయింది. అప్పటికే వాళ్ళు ఎవరంతకు వాళ్ళు ఎళ్ళిపోవడం ఇంకా.
ఒక చిన్నగా కొట్టకూడదు, ఏమి అనకూడదు. ఇంకా వైఫ్ కంప్లైంట్ ఇచ్చిందనుకో, వాళ్ళిద్దరూ ఇన్ని కిలోమీటర్స్ దూరంలో ఉండాలని చెప్తుంది పోలీసు, చూడకూడదు అంటుంది.
అవునా?
ఒక చిన్న చిన్న విషయాలకు కూడా. సో ఆ కంప్లైంట్ అయినంత వరకు పర్వాలే, ఒకసారి రిపోర్ట్ చేసినారంటే అన్నీ సీరియస్గానే అవి ముందుకు పోతాయి. సో ఇద్దరు కలవకూడదు, ఫోన్లు చేయకూడదు అంతే పోలీసు కానీ వాళ్ళు కానీ చెప్పాలి, పర్మిషన్ తీసుకోవాలా వాళ్ళ పిల్లల్ని కలవడం కానీ అది కానీ చాలా సెన్సిటివ్ మ్యాటర్స్గా ఉంటాయి. సో నేను అనేది అదే, ఫస్ట్లోనే కలిసి ఉండి అండర్స్టాండింగ్ చేసుకుంటే ఇవన్నీ ఇష్యూస్ వచ్చేది కాదు.
అంటే అక్కడ గవర్నమెంట్ సపోర్ట్ ఎక్కువుంది కదా! కాబట్టి ఇంకా అందరూ విచ్చలవిడిగానే ఉంటారింకా. కిడ్స్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరంతకు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు కాకపోతే ఇంకొకరు, వాళ్ళు కాకపోతే మరొకరు. అన్నిటికీ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఓకే. నీకు వీళ్ళతో ఇబ్బందుందా? ఓకే. నేను నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను. ఓకే. నీకు పేరెంట్స్‌తో ఇబ్బందుందా? నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను. అలా పిల్లలకి కూడా. సో, పిల్లలకి 16, 16 18 అండి?
16 ఇయర్స్ దాటితే వాళ్ళు ఇండివిజువల్గా బతకచ్చు.
16 ఇయర్స్ వరకు ఆ టైం లోపలే వీళ్ళకి ఎంతో కొద్దిగా మెచ్యూరిటీ వచ్చుంటది అంతే కిడ్స్‌కి. అప్పుడే వాళ్ళు స్టేషన్ వరకు వెళ్ళిపోతారు. ఓకే. మా పేరెంట్స్‌తో కుదరదు. మా పేరెంట్స్ నన్ను ఇలా ఫోర్స్ చేస్తున్నారు. ఒక చదువే కావచ్చు. ఏదో ఫోర్స్ చేస్తే కూడా వాళ్ళు ఒప్పుకోరు కిడ్స్. అప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ హెల్ప్ చేస్తది. వాళ్ళని ఒక రూమ్‌లో పెట్టి, వాళ్ళని చదివిచ్చి అన్నీ వాళ్ళే చేసేస్తారు. ఇంకా పేరెంట్సే అవసరం లేదు వాళ్ళకి. అలా. సో, అలా మనం కూడా ఇప్పుడు మన ఇండియన్స్ అయితే మనం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ పోయినా మన రూల్స్ అండ్ రెగ్యులేషన్ మనకు ఉండే ఉంటది.
అవును. ఇక్కడ డివోర్స్ తీసుకోవాలన్నా గాని ఇన్ని కండిషన్స్ అని, అప్పటిదాకా వాళ్ళు కలుస్తారేమో అని ఇంత ఉంటది. అసలక్కడ చిన్నగా అంటేనే అమ్మో! <laughs> కష్టమైతే.
చాలా కష్టం అక్కడ. అందుకే చాలా ఈజీగా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు ఇంకా. రిలేషన్ అనేది రిలేషన్‌షిప్ వాల్యూ లేదు.
ఓకే. మీరు దీనికన్నా ముందు ఏం చేస్తుండే? మ్యారేజ్ కాక ముందు.
మ్యారేజ్ కాముందు నేను మీడియాలో ఉంటే 1997లో అప్పట్లో టీవీలు లేవు, శాటిలైట్ ఛానల్స్ లేవు, ఏమీ లేవు, యూట్యూబ్స్ లేవు. అది ఎలా జరిగిపోయిందో నాకే తెలియదు, ఎందుకు ఎలా జాయిన్ అయ్యానో నాకు తెలీదు. చిన్న చిన్న షోస్కి జాయిన్ అయిపోయి అలాగే step by step film theatres పోయి ఫిలిం రివ్యూస్ తీసుకోవడము, లోకల్ న్యూస్ చదవడము, పబ్లిక్ షోస్ చేయడము. అంటే ముందుగానే యాడ్స్ రిలీజ్ చేయడం, అంటే పలానా రోజు ఈ షో ఉంటుంది, మీరు టికెట్ కొనే వాళ్ళు ఇక్కడ సంప్రదించండి, ఆ షో గురించి చెప్పడము. మధ్యలో సినిమా మధ్యలో మా యాడ్స్ రావడము, టికెట్స్ కొనడానికి కోసం పరిచయం చేయండి అని అట్లా పబ్లిక్ని ఇబ్బంది పెట్టడము.
అవన్నీ ఇక్కడ సిటీలో చేసారా? ఎక్కడ ఉండి ఇవన్నీ?
అక్కడ టోటల్ రాయలసీమలో చేశాను, రాయలసీమ ఏరియాలో, అనంతపూర్లో ఎస్పెషలీ. సో మెయిన్ డిస్టిక్ అది. సో అక్కడ షోస్ చాలా చేశాము, పబ్లిక్ షోస్. సో అప్పుడు బాగా హిట్ అయ్యాయి. సో పెద్ద పెద్ద బ్రాండ్స్, కోకాకోలా కంపెనీ వాళ్ళతోనూ చేశాను. సో అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత ఇక్కడ హైదరాబాద్ నుంచి మొదలు కోకాకోలా డిపార్ట్మెంట్ డైరెక్టర్స్ అక్కడ వచ్చారు. వాళ్ళు కూర్చోవడానికి కూడా వాళ్ళకి కూడా చేరలేదనమాట. వాళ్ళు చూసి చాలా హ్యాపీ అయ్యారు. ఇంత పబ్లిక్ని ఇంత వాళ్ళని మీరు తెప్పించారు స్టూడియోలో, ఇట్లా ఆడిటోరియంలో, అంటే అదే చాలు మాకి, అంత మీరు ఎలా కన్విన్స్ చేశారు పబ్లిక్ని, సో షోకి అటెండ్ అయ్యాక అట్లా. సో చాలా ఇంప్రెస్ అయ్యి మళ్ళీ షో తర్వాత నన్ను వాళ్ళ అకామిడేషన్ ఎక్కడో గెస్ట్ హౌస్లో ఉన్నారు, అక్కడ పిలిపించారు. మీరు స్టడీస్ అయిపోయినాక తప్పకుండా రండి, మా కంపెనీలో మీరు జాయిన్ కాండి అని చెప్పి వాళ్ళు అడ్వైస్ చేసి మాకు రిక్వెస్ట్ చేశారు. అప్పుడు ఇంకా నేను బ్యాచిలర్స్ డిగ్రీ చదువుతూ ఉంటుంది నేను. సో అలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేము. తర్వాత నేను మీడియా తర్వాత కొన్నాళ్ళు అది మానేసి మళ్ళీ IT జాబ్స్కి వెళ్ళిపోయాను. ఇంకా జాబ్స్ మా పేరెంట్స్కి ఇష్టం లేదండి మీడియాలో ఉండడం అప్పట్లో.
ఎందుకు మానేశారు?
సో అందుకని నేను జాబ్స్కి వెళ్ళాలా అంటే జాబ్ చేసుకోండి, హైయర్ స్టడీస్ కంప్లీట్ చేయండి అని. సో అప్పుడు బెంగళూరులో సెట్ అయ్యాను. సో అలాగే స్టడీస్ చేసుకొని జాబ్ చేసుకుంటూ బెంగళూరు అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ తర్వాత అబ్రాడ్కి వెళ్ళి సెటిల్ అయ్యాను.
ఎవరు బెంగళూరు అమ్మాయి ఎవరు?
అదే కర్ణాటక
బెంగుళూరు అమ్మాయి.
కాదు, ఆయన స్టోరీ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఆయన పక్కనే ఉన్నారు మీరు.
అంటే బెంగళూరు అమ్మాయి కర్ణాటక అమ్మాయి, ఇంకా అఫ్కోర్స్ మీకు తెలుసు కదా కర్ణాటక అమ్మాయి. మేము ఎక్కడో ఆంధ్రాలో ఉండేవాళ్ళు, కర్ణాటక అమ్మాయి సెలెక్ట్ కావడం ఏంటి, మాకు నచ్చడం ఏమిటి
ఏమండి నేను కపుల్ ఇంటర్వ్యూ చేస్తున్నాను.
మా అత్తమ్మ అయితే ఏమన్నారంటే 36 మందిని చూసాము. అదేమి సామెత, సంకలో బిడ్డను పెట్టుకొని ఊరంతా ఎతికినట్టు
ఓ ఇక్కడే ఉంది తిను.
ఎక్కడెక్కడికో వెళ్ళి తిరుపతికి కూడా వీళ్ళు అప్పుడు నన్ను చూసినప్పుడు చూడ్డానికి చూసారు అని చెప్పాను కదా తిరుపతిలో. అప్పుడు కూడా వేరే అమ్మాయిల్ని చూడ్డానికే వచ్చారు, సంబంధాలు చూడ్డానికి. ముగ్గురు అమ్మాయిలనేమో చూసారంట.
నాకు తెలియదు, మా మదరే పిలిచిపోయేవాళ్ళు, నాకేమీ తెలియదు వాళ్ళు.
నిజాలు చెప్పండి బయటికి.
అబ్బబ్బా! చిన్న పిల్లాడు ఏమి తెలియదు.
ఊరుకోండి. అరే మ్యారేజ్ కాకముందే ఫిలిం ఇండస్ట్రీ మొత్తం తిరిగేసిన పర్సన్.
ఆ!
అలా జరిగిపోయింది.
ఓకే,
తర్వాత నచ్చినారు, ఇంకా ఎక్కువ బాగా నచ్చినారు ఒకరినొకరు. సో మేము అలాగే హ్యాపీగా ఉండిపోయాము.
ఎక్కువ నచ్చేసినారు.
సో ఇంతకుముందు చూసిందంతా మా మదర్ ఫోర్స్ వల్ల వెళ్ళాను అనమాట.